ఫ్రెండ్స్, మీకు ఒక ఎంటర్టైన్మెంట్ క్వశ్చన్. ఇక్కడ కనిపిస్తున్న ఏ అనే పిక్చర్ని చాలా జాగ్రత్తగా చూడండి. బి అనే పిక్చర్లో ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో గెస్ చేసి టెన్ సెకండ్స్లో చెప్పగలుగుతారా? Your time starts now. కొంతమంది మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా చెప్పగలుగుతారు. మరి మీకు ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. మీరు ఎన్ని తేడాలను గమనించారో కామెంట్ చేయండి. ఆన్సర్ని చూద్దామా? ఫ్రెండ్స్, మీరు కూడా ఇవే ఫైవ్ డిఫరెన్సెస్ అనుకుంటే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇది మీ ఫోకస్కి టెస్ట్. ఇక్కడున్న ఒక బకెట్లో jyothika గారి ఫోటోని వేస్తున్నాను. బకెట్స్ అన్నీ మెల్లిగా కదలడం స్టార్ట్ అయ్యాయి. చివరికి jyothika గారి ఫోటో వేసిన బకెట్ ఎక్కడుందో గెస్ చేసి చెప్పగలుగుతారా? ఇది మీ కాన్సన్ట్రేషన్కి టెస్ట్. జీనియస్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా చెప్పగలుగుతారు. మరి మీకు ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా, బీనా, సీనా, డీనా? jyothika గారి ఫోటో బీలో ఉంది అని అనుకునే వాళ్ళు వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్తో పాటు మీ నేమ్ని కూడా కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేసి లైక్ చేశారో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.